జై తెలంగాణ, జై తెలంగాణ. నాకు తెలుసు మీకు ఆకలి అవుతుంది, నాకు కూడా అవుతుంది. మల్లారెడ్డి గారు భోజనం పెట్టిండో లేదో కూడా నాకు తెలియదు. పెట్టినావన్నా? మంచి బిర్యానీ పెట్టినంటే జర ఒక 5 నిమిషాల్లో ముగించుకుందాం. గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకుడు, గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మాస్ మల్లారెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అన్న రాగిడి లక్ష్మారెడ్డి గారికి, మా తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడు, డైనమిక్ నాయకుడు, హుజూరాబాద్ శాసనసభ్యుడు గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారికి, గౌరవ మేయర్లు పీర్జాదిగూడ వెంకరెడ్డి గారు, బోడుప్పల్ మేయర్ బుచ్చిరెడ్డి గారు, గౌరవనీయులైన మరి మన డిప్యూటీ మేయర్లు, గౌరవనీయులైన మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన గౌరవ జెడ్పీటీసీలు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, డివిజన్ల పార్టీ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, సింగిల్ విండోల అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు, పేరు పేరున వేదిక పైన ఉన్న వైస్ చైర్మన్లు, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు. నిన్ననే ఉగాది పండుగ, తెలుగు వారందరికీ గొప్పగా జరుపుకునే పండుగ ఉగాది. మరి ఉగాది పండుగ రోజు అందరం బ్రహ్మాండంగా ఉగాది పచ్చడి తాగుతాం. ఆ ఉగాది పచ్చడిలో పెద్దవాళ్ళు చెప్తారు, షడ్ రుచులు కలిసి ఉంటాయని చెప్తారు. 6 రుచులు, తీపి, వగరు, పులుపు, చేదు అన్ని కలిపితేనే ఆ పచ్చడి 6 రుచులతోని మంచిగా చేసే పచ్చడి చేసి మనకు అందరు కూడా ఇంట్లో తాగుతాం. ఎందుకు తాగిపిస్తారు ఉగాది పచ్చడి? ఎందుకంటే జీవితం కూడా అట్లనే కొన్ని ఎత్తులు పల్లాలు, కొన్ని చేదు అనుభవాలు, కొన్ని తీయటి అనుభవాలు రకరకాలుగా ఉంటాయి. అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉండాలని చెప్తారు. ఇప్పుడే ఇక్కడికి వచ్చినాక మల్లారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మిగతా మిత్రులు చెప్తా ఉన్నారు, కొంతమంది నాయకులు అక్కడ ఇక్కడ పోతున్నారన్నా కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మన వైపే ఉన్నారని చెప్తున్నారు. అందుకే నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత ఎట్లయితే ఉగాది పచ్చడిలో అన్ని రకాల రుచులుంటాయో అట్లనే రాజకీయ పార్టీ అన్నప్పుడు కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడుతాం, కొన్నిసార్లు పోరాటాలు చేస్తాం. అయినంత మాత్రాన గెలిచినప్పుడు పొంగిపోయేది లేదు, కళ్ళు నెత్తికెక్కించుకునేది లేదు. ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయి ఇంట్లో పండుకునేది లేదు. తప్పకుండా ప్రజలిచ్చిన బాధ్యత, ప్రజలు ప్రధాన ప్రతిపక్షంగా మీరు కొట్లాడండి, మీకు 2 సార్లు అవకాశం ఇచ్చినాం ప్రభుత్వంలో, ఈసారి మీరు ప్రధాన ప్రతిపక్షంగా పనిచేయండి అని చెప్పి 39 సీట్లు ఇచ్చి మనను ప్రజల తరపున కొట్లాడమని చెప్పి ఒక బాధ్యత అప్పచెప్పింది. ఆ బాధ్యత నిర్వర్తిస్తూ ఆ క్రమంలో ఇలా ఎన్నో రకాల అంశాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. కేసీఆర్ గారు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 14 ఏళ్లు కష్టపడడమే కాకుండా ఆఖరికి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్.